ఈరోజు ఉపరితల హైవేలకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దగ్గర నుంచి నాకు ఈరోజు ఒక ఉత్తరం వచ్చింది. దీని సారాంశం ఏంటంటే, శ్రీనివాస భవన్ దగ్గర ఉన్నటువంటి పాత బ్రిడ్జి ఏదైతే కూలిపోయే స్థితిలో ఉందో, మనం ఎన్నోసార్లు చూసాము, దాన్ని పట్టుకుంటే కూడా కూలిపోయేలాగా ఉంది, ఎన్నోసార్లు గోడ పడిపోతూ ఉంటుంది. దీని స్థానంలో దాన్ని పూర్తిగా కూలగొట్టి దాని స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మించాలా. ఇప్పుడు 7 మీటర్లు దాని వెడల్పు కేవలం 7 మీటర్లు మాత్రమే వెడల్పు ఉంది. దాన్ని 15 మీటర్లకు పెంచుతూ కొత్త బ్రిడ్జి నిర్మాణం జరగాల్సి ఉంది అని మనము పలుసార్లు కేంద్ర మంత్రి గారిని కలిసిన సందర్భాన్ని, అలాగే దానికి అయ్యే ఖర్చు సుమారుగా 86 కోట్ల 40 లక్షల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది అని చెప్పే విధంగా మనము ఇంతకుముందు ప్రపోజల్స్ పంపించారు. దానికి స్పందిస్తూ నితిన్ గడ్కరిగారుఉత్తరంరాశారు. ఇది నాకు ఈ ప్రపోజల్స్ అందినాయి, దీన్ని ఎగ్జామిన్ చేస్తున్నాము, ఇది పూర్తిగా యాక్షన్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను అని ఉత్తరం రాశారు. నాకు నమ్మకం ఉంది, మరి 1-2 సార్లు ఆ ప్రపోజల్స్ని మరింత ముందుకు తీసుకెళ్తే తప్పనిసరిగా ఆ పాత బ్రిడ్జి స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందనే నమ్మకం నాకుంది. ఓన్లీ సమయం అంతే, ఎందుకంటే ప్రభుత్వం దగ్గర కొంత డబ్బులు ఉండాలి, డబ్బులు వచ్చిన వెంటనే దాన్ని తెచ్చుకునే పరిస్థితి మనకు తప్పనిసరిగా వస్తుందని ఆశాభావంతో ఉన్నాను.